ఏమండో, నేనండి మీ Vedurupaka అమ్మాయి. మన దేశంలో అనేక పండుగలు, పూజలు, ఆచారాలను అనాదిగా పాటిస్తూ వస్తున్నాం కదండి. వాటిలో భాగమే ఈ Kojagari పౌర్ణమండి. మనం చేసే ప్రతి పండుగకు చారిత్రక నేపథ్యం ఉంటుందండి. ప్రస్తుతం శరదృతువు ఆశ్వయుజ మాసం కాబట్టి ఈ పౌర్ణమును Sarath Pournami, ఆశ్వయుజ పౌర్ణిమ, Kojagari పౌర్ణిమ అని అంటారండి. పురాణాల ప్రకారం రాక్షసులు, దేవతలు పాలకడలిని చిలికినప్పుడు లక్ష్మీదేవి ఈ పౌర్ణమి నాడే ఆవిర్భవించిందని శ్రీమద్భాగవతంలో చెప్పబడిందండి. కాబట్టి ఈ పౌర్ణమిని పండగలా జరుపుకుంటామండి. ఇప్పుడు ఇదంతా మీకెందుకు చెప్తున్నాను అని అనుకుంటున్నారా? ప్రస్తుతం ఋతువులు మారే సమయం కదండి. మారుతున్న వాతావరణం కారణంగా అనేక బ్యాక్టీరియాలు, వైరస్లు భూమి యొక్క పొరలపై ఉండి దాడి చేసే అవకాశం ఉంది. కాబట్టి వాటి నుండి మనల్ని మనం కాపాడుకోవడానికి Kojagari పండుగ నిర్వహిస్తూ ఉంటారండి. మా పరిసర గ్రామమైన Balabhadrapuramలో RSS కార్యకర్తలు, గ్రామస్తులు ఈ పండుగ జరుపుకున్నారండి. అక్కడ విషయాలు మీతో పంచుకునేందుకే ఈ వీడియో అండి. RSS శాఖ ప్రాంగణంలో పిల్లలు, పెద్దలు, మహిళలు, గ్రామస్తులంతా పౌర్ణమి చంద్రుని వెన్నెలలో ఒకే చోట సమావేశమై ఒకరినొకరు పరిచయాలు చేసుకుని గ్రామంలో జరుగుతున్న మంచి చెడ్డలను చర్చించి అనంతరం పిల్లలు పెద్దలు కలిసి ఆటపాటలతో పౌర్ణమి వెన్నెలను ఆస్వాదించి చంద్రుని కిరణాలు తాకే విధంగా ఆవు పాలను కట్టెల పొయ్యిపై కాచి అందులో సుగంధ ద్రవ్యాలను వేసి బాగా మరిగించి Kojagari ఉత్సవంలో పాల్గొన్న వారందరికీ ఇవ్వడం జరిగిందండి. మనలో మన మాట అండోయ్, నేను కూడా తాగాను, చాలా రుచిగా ఉన్నాయండి. ఈ కార్యక్రమం చేయడం వల్ల ఉపయోగం ఏంటో చూసేద్దాం రండి. Kojagari పౌర్ణమి వంటి కార్యక్రమాలు నిర్వహించడం వల్ల గ్రామంలో ప్రజల మధ్య ఆరోగ్యవంతమైన మానవ సంబంధాలు మెరుగుపడడంతో పాటు కొత్తగా పరిచయాలు ఏర్పడతాయండి. తద్వారా మనమంతా ఒకటే అనే భావన ఏర్పడుతుందండో. ఈ కార్యక్రమంలో పాలు కాచే పద్ధతి ఒక ప్రత్యేకమైనదనే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఆయుర్వేదం ప్రకారం శరదృతువులో వేడి, తేమతో కూడిన గాలి వల్ల వాత, పిత, కపాలు వంటివి ప్రభావితం అవుతాయండి. కాబట్టి పౌర్ణమి రోజు చంద్రుని కాంతిలో పాలను కాచి వాటిని తాగుట వలన పిత్త దోషాలను తగ్గించుకోవటంలో సహాయపడుతుందండి. Sarath Pournami రోజు చంద్రుడు పదహారు కళలతో ప్రకాశిస్తాడండి. అతని కిరణాలు చల్లదనాన్ని కలిగి ఉంటాయి కాబట్టి ఆ కిరణాలు చల్లదనం చర్మానికి మరియు శరీరానికి చాలా మేలు చేస్తాయండి. ఈ విధంగా Kojagari పౌర్ణమి కేవలం పండుగ మాత్రమే కాదు, ఆయుర్వేద ఆరోగ్య సూత్రాలను పాటించడానికి కూడా ఒక ప్రత్యేకమైన సమయం కదా. మీ అందరికీ ఉపయోగపడే విషయాలను తెలియజేశాను కదండి. మా Vedurupaka ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా కుటుంబంలో భాగమైపోండి. మరి ఉంటానండి. హాయ్.